శ్రీమాత్రే నమ శ్రీ నమ ఇప్పటి వరకు మనము ప్రతీ నెల మాస ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం అందులో భాగంగా ప్రతి మాసంలో మనకు విశేషంగా కొన్ని యోగాలు వచ్చాయి రుచక యోగం అని మాలవ్య యోగం అని ఇవన్నీ కూడా ఏంటంటే పంచమహాపురుష యోగములలో భాగం అన్నమాట గోచారంలో ఈ పంచమహాపురుష యోగాలు ఏవే వస్తున్నాయి ఏంటనేది చూద్దాం తదుపరి మీనరాశి మీనరాశి వారికి సంబంధించి విశేషంగా ఈ యొక్క పంచమహాపురుష యోగములు ఏ యోగాలు ఉన్నాయి ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి ఇప్పుడున్న గ్రహ సంచారాల ప్రకారంగా ఈ పంచమహాపురుష యోగాలు ఏవి లాభిస్తున్నాయి పంచమహాపురుష యోగాలు అంటే ఏంటంటే కుజుడు కానీ బుధుడు కానీ గురువు కానీ శుక్రుడు కానీ శని కానీ ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ఉంటే అది పంచమహాపురుష యోగాల్లో భాగం అందులో భాగంగా శని గనక స్వక్షేత్రంలో ఉంటే అంటే సొంత ఇంట్లో వారి యొక్క మొదటి లగ్నంలో ఉంటే వారికి అది శశమహాయోగం వీరికి ఇప్పుడు శశమహాయోగం కూడా లాభిస్తుంది గురు తిరోగమనం ఎనిమిదవ తారీఖు తర్వాత గురు నాలుగవ ఇంట ప్రవేశం చేస్తున్నాడు కాబట్టి అది హంసమహాయోగం అంటే రెండవ పురుష యోగం కూడా లాభిస్తుంది వీరికి పన్నెండవ ఇంట రాహు ఉండడం వలన మభ్య పెడుతూ ఉంటాడు ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండండి అలాగే వీరికి దశమ స్థానంకి వచ్చేసరికి దశమంలో ఎప్పుడూ కూడా ఉన్నటువంటి గ్రహ సంచారాలు ఏవీ లేకుండా ఉంటే ఓకే కానీ పాపగ్రహ సంచారం చేస్తే ఇబ్బంది పడతారు సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడు ఉన్నన్ని రోజులు కూడా మాలవ్య యోగం వల్ల వీరు లాభించారు తప్ప ఎప్పుడైతే సప్తమంలో ఉన్న శుక్రుడు ఈ యొక్క తులలోకి ప్రవేశించాడో అప్పటి వరకు మాత్రం వీరికి అంత యోగాలు కూడా కాస్త తగ్గుముఖం పడతాయి ముఖ్యంగా ఈ రెండు యోగాలు కూడా చాలా మంచివండి శమహాయోగం కానీ అలాగే ఈ యొక్క హంసయోగం కానీ వీరికి చాలా మంచిది ఓవరాల్గా చూసుకుంటే ఏలిననాటి శని ప్రభావం వలన ఉన్నటువంటి కష్టాలు ఇబ్బందులు ఉన్నప్పటికీ యోగాలు ఎంతో కొంత మేరకు వీరిని కాస్త గట్టెక్కించే పనిలో ఉంటాయి ఓవరాల్గా చూసుకుంటే ఈ యొక్క మీనరాశి వారికి ఉన్నటువంటి గ్రహ సంచారాలు చాలా రకాలైనటువంటివి లాభదాయకంగా ఉన్నాయని చెప్పొచ్చు తొమ్మిదవ స్థానంలో ఉన్నటువంటివి మన యొక్క డెస్టినీ అలాగే మనకు ఉన్నటువంటి గత కర్మఫలాన్ని చెప్పేటువంటి విషయంలో ఉంటాయి కాబట్టి తొమ్మిదవ ఇంట ఉన్నటువంటి సూర్యుడు బుధుడు కుజుడు ఇప్పుడు ఖచ్చితంగా వీరికి తొమ్మిదవ స్థానంలో ఏదో ఒక రెండు గ్రహాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి ఖాళీగా ప్రశాంతంగా ఉండవు సో దూర ప్రాంతాలు కానీ ప్రయాణాలు కానీ సర్వసాధారణం నూతనమైన పనులలో వీరు పాల్గొనడం అనవసరమైనటువంటి వ్యక్తులతో వాగ్వివాదాన్ని పెట్టుకోవడం మీకున్నటువంటి పేరు ప్రతిష్టలకు భంగం కలగడం ఏవైనా సరే ప్రత్యేకమైనటువంటి స్థితిలో మీరు ఉండడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంది ఓవరాల్గా చూస్తే మీ రాశి వారికి ఈ రెండు యోగాల వల్ల లాభమే ఎక్కువగా కనిపిస్తుంది ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి ఏ మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి మనం ఈ రాశి వారికి సంబంధించి గోచారంలో భాగంగా పంచమహాపురుష యోగాల్లో ఏ యోగం ఉంది అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్తున్న విషయాలు మాత్రమే డీటెయిల్డ్గా మీ జాతకంలో అసలు దశ ఏంటి అంతర్దశ ఏమిటి మొత్తం పదహారు భావచక్రాలు ఉంటాయన్నమాట ఆ భావచక్రాలు ఏంటి అనేటువంటివి డీటెయిల్డ్గా మనం ఒక్కొక్కరి గురించి వారి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేసు ఉంటే మనం జాతకం అనేది ఇంకా పర్ఫెక్ట్గా చెప్పవచ్చు అయితే అరవై డెబ్బై పేజీల్లో జాతకం ఇవ్వడము దాంట్లో వివాహము సంతానము వృత్తి వ్యాపారము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది డీటెయిల్గా చాలామంది ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను స్వయంగా వారికి ఏం చెప్తాను అంటే రికార్డ్ కూడా చేసుకోమన్న ఎందుకంటే ఎవరైనా సరే విషయం ఒక రికార్డ్ అనేటువంటిది ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుంది కదా అనేటువంటిది నా యొక్క ఉద్దేశం అయితే ఇప్పుడు వీరందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి చాలామంది ఈ జాతకం అడిగే వాళ్ళు కూడా పేర్లు ఒక్క పేరు ఒక్కటే ఉంది పంతులు గారు చెప్పండి అంటే చాలా రోజుకు పది కాల్స్ దాకా వస్తూ ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో కేవలం పేరుని అడిగి జాతకాన్ని మాత్రం చెప్పాలి ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటేనే నిర్దిష్టంగా జాతకం అనేటువంటి తెలుస్తుంది ఈ జాతకానికి కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తా ఎందుకంటే నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది ఫోన్ చేసి డబ్బులు కట్టిన వాళ్ళు కూడా వెంటనే వెంటనే ఫోన్ చేస్తున్నారు ఖచ్చితంగా ఒక రోజు రెండు రోజులు టైం పడుతుంది ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళే కంప్లీట్ చేస్తూ మీతో నేను మాట్లాడాలి కాబట్టి ఇక ఏ రెమెడీస్ తీసుకోవాలి నెలలో అని అడుగుతున్నారు చాలామంది వీలైతే ఎర్ర చందనం లేకుంటే చందనం ముక్క ఒక ఒక చందనం కర్ర ఒక చిన్న ముక్క తీసుకొని కొనుక్కొని ఇంట్లో గంధం తీయండి నిత్యము కూడా ఒక కొన్ని మనం నీళ్లు పోసి గంధం సానరాయి మీద గంధం తీసి సగభాగం ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన సగభాగం రాగి చెంబులో వేసుకొని నీళ్లు పోసుకొని మీ ఇంటి నుంచి ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో రావి చెట్టు వేప చెట్టు ఉంటే అక్కడికి కాళ్ళకు చెప్పులు లేకుండా పొద్దున్నే స్నానం చేసిన తర్వాతకి ఎటువంటి అల్పాహారం స్వీకరించకుండా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకొని వెళ్ళండి ఆంజనేయ స్వామి గుళ్ళో గనక ఈ రావి చెట్టు వేప చెట్టు ఉంటే ఇంకా మంచిది ఆ గంధం కలిపిన నీటిని పోసి ఇరవై యొక్క ప్రదక్షిణాలు చేయండి ఇలా వీలైతే ఈ నెల రోజులు చేయండి దాని వలన ఏంటంటే నరఘోష నరపీడితములతో పాటుగా విశేషంగా ఏవైనా ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా ఏవైనా సరే మీకు ఏదైనా పని పెండింగ్లో ఉన్నా మీరు ఈ గుడికి బయలుదేరినప్పటి నుండి ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకుండా ఉండాలి పొద్దున్నే లేవగానే మీ పనులు చూసుకోండి వీలైనంత వరకు కూడా ఎవరిని తిట్టడము దూషించడము మాట్లాడడం చెడు మాట్లాడడం మాత్రం చేయకుండా ఈ గంధం సానరాయితో గంధం తీసుకొని వెళ్ళండి ఇంకా పిల్లలు ఎవరైనా సరే కాస్త చదువు కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు చదవట్లేదు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు సంతానం అవ్వట్లేదు అనుకుంటే గనక ప్రతి బుధవారం రోజు రాత్రి నూట పది శనగలు స్నానం చేసి నానబెట్టండి నూట పది శనగలు కొంచెం దొడ్డు శనగలు పెట్టండి చోలే శనగలు అంటారు కదా మరుసటి రోజు ఉదయాన్నే ఈ యొక్క శనగల్ని సూర్యదారంతో కూర్చోండి స్నానం చేసిన తర్వాతకి ఉదయం ఏడు ముప్పై రెండు లోపు నవగ్రహాల గుడికి వెళ్ళి ఆ గుళ్ళో ఎడమ వైపు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో వేసేసేయండి దాని వలన విశేషంగా పిల్లలకు సంబంధించినటువంటి జాతక సంబంధిత దోషములు ఉంటే పోతాయి ఇది ఒకటి ఇక మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది లేదా దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యము పొద్దున సాయంత్రం పిల్లలు వినేటట్టుగా చూడండి వీరైతే మీరు కూడా చదవండి పిల్లల కోసం అలా చేయడం వల్ల పిల్లలకు ఇవాళ రేపు చాలామందికి వివాహము సంతానం కాని వాళ్ళు చాలామంది ఉన్నారు అయితే ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వాళ్ళ కోసం నేను ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా కన్యా వర పాశుపత హోమాలు నిర్వహిస్తూ ఉన్నా ఎవరికైనా సరే ఒకవేళ మీ పిల్లలకి వివాహ వివాహం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలకైతేనేమో పాశుపతం అబ్బాయిలకైతే కన్యా పాశుపతం ఏంటి పాశుపతం అంటే చక్కెర తీసుకొని స్వామివారిపైన అభిషేకం చేస్తూ ఉంటాం ఏది రుద్రం చదువుతూ సంపుటీకరణ మంత్రం చదువుతూ విశేషంగా చేస్తాం ఆ తర్వాతకి మళ్ళీ హోమం చేస్తారు హోమం చేసేటప్పుడు ఈ పూజ చేసిన చక్కెరకు వచ్చి తీసందులో కలిపి హోమ ద్రవ్యంలో కలిపి హోమంలో వేయడం జరుగుతుంది ఇలా పూజ చేయడం వలన విశేషంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది మొత్తం మూడు వందల ఎనభై రకాల పాశుపతాలు ఉంటాయి దాంట్లో ఆరోగ్య పాశుపతం సంతాన పాశుపతం వర పాశుపతం ఇలా ఉంటాయి కానీ నేను మాత్రం వర కన్యా పాశుపతాలు చేస్తూ ఉన్నా లేదు ఇంకేదన్నా మీకు ఆరోగ్య సమస్యలు ఉండి ఆ రకమైనటువంటివి చేయించుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు జాతక సంబంధిత అలాగే ఈ యొక్క వ్యవహార సంబంధిత విషయాలు ఇవే కాకుండా అమావాస్య ప్రతి అమావాస్యకి కూడా వాంఛిత కామ్య సిద్ధ్యర్థం ఏవైనా మీ కోరికలు ఉంటే కోరికలు తీరడానికి పేపర్ మీద ఇరవై ఒక్క మార్లు మీ కోరికను రాసి హోమం జరిగే స్థలానికి వస్తే హోమం అంతా జరిగేటప్పుడు ఎవరు కూర్చోరు ఎంతమంది వచ్చినా మీ గోత్రనామాలు చదివి గణపతి హోమం నవగ్రహ హోమం ఇలా చేస్తాం వాంఛిత కామ్య సిద్ధ్యార్థం ప్రత్యేక మంత్రం చదివేటప్పుడు అందరినీ వచ్చి నిల్చోమని ఆ నెయ్యిలో ముంచి ఆ పేపర్ని వేయమని చెప్తా ఆ మంత్రం ఇరవై ఒక్క మార్లు మంత్రం చెప్తా ఇరవై ఒక్క మార్లు ప్రతి ఒక్కరికి కూడా మంత్రం చెప్పినప్పుడు ఆ కోరికలలా ముంచి ఆ నెయ్యిలో వే హోమంలో వేసేయాలి ఇలా చేయడం వల్ల ఏవైనా కోరికలు బలమైన కోరికలు ఉండి ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేరతాయి ఇవి మాకు చెప్పాల్సిన అవసరం లేదు మీరే రాసి తెచ్చేసుకోవచ్చు లేదు ఒకవేళ మేము ఎక్కడో ఉన్నామండి మా కోసం మీరు హోమం చేయండి అంటే వీడియో కాల్ లైవ్లో పెట్టి మంత్రం చదివేటప్పుడు చెప్తాను అప్పుడు ఇరవై ఒక్క మార్లో మీ కోరికను ప్రింట్ చేస్తాను నేను చూడను అది ఏంటో కూడా చూడండి దట్ ప్రింట్ కొట్టిచ్చేసి ఆ ప్రింట్ను అలాగే నేనే నెయ్యిలో ముంచి వేస్తాను అప్పుడు మీకు వీడియో కాల్లో కూడా చేయడం జరుగుతుంది ఇలా ఎవరికైనా ఉంటే కూడా ప్రతి అమావాస్య రోజు కూడా చేయడం జరుగుతుంది ఆసక్తికర వారు కాంటాక్ట్ చేయొచ్చు సర్వే జన సుఖినోభవంతు స్వస్తి